దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ కలగాలని ఆకాంక్షించారు. నెల్లూరు నగర గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని సతీ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారులు, వేద పండితులు ఎమ్మెల్యే దంపతులకు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. దుర్గాదేవి కటాక్షంతో ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని ప్రార్థించిన శ్రీధర్ రెడ్డి ప్రజల మేలు కోసం కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ శ్రద్ధ వహిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి పర్వదినాన నెల్లూరు గ్రామదేవత ఇరుకళల పరమేశ్వర అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు, ఆ యొక్క పూజారుల ఆశీస్సులు తీసుకుని ఈ సందర్భంగా ప్రజలందరికీ మంచి జరగాలని, అందరికీ మేలు జరగాలని ఈ నెల్లూరుపై గ్రామదేవత ఇరుకళల పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పని కోరుకుంటూ, పది మందికి మేళ్లు చేసే విధంగా, పది మందికి సాయం చేసే విధంగా, ప్రజలందరికీ కనీసపాటి అవసరాలు తీర్చే విధంగా ఒక మంచి కార్యక్రమాల్ని చేసే విధంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.